హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఆడవాళ్ళ బట్టల విషయంలో హీరో శివాజీ గారు మాట్లాడే మాటలు కరెక్టా కాదా? నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాను అంటే, నా వీడియోస్లో అందరూ నన్ను అడిగే క్వశ్చన్, మేడం మీ డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంటుందని చెప్పేసి అనే కామెంట్స్ ఒక వెయ్యి మెసేజ్లు వస్తే దాంట్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెసేజ్లు నాకు అవే ఉంటాయండి. అండ్ మేడం అని తప్పించేసి నాకు వేరే వర్డ్స్ కూడా నా కామెంట్స్లో ఎవ్వరు చేయరనమాట. అందుకని నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఎందుకంటే మేబీ నా డ్రెస్సింగ్ సెన్స్ వల్లనేనేమో. అందువలన డ్రెస్సింగ్ సెన్స్ విషయం అనేది ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆడవాళ్ళు బాగుంటారు, ఎక్స్పోజింగ్ చేస్తేనే బాగుంటారా? ఓకే, ఎస్. అంటే ఇప్పుడు నిజంగా ఆడవాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అట్రాక్షన్కి ఎక్స్పోజింగ్కి తేడా తెలుసుకోవాలండి. ఒక డ్రెస్ వేసుకున్నామంటే ఎక్స్పోజింగ్ చేస్తేనే ఆ డ్రెస్ వలన అందంగా ఫీల్ అవుతామని చెప్పేసి ఎవరు అనుకోవద్దు. ఏదైనా డ్రెస్ వేసుకున్నాము అంటే అట్రాక్షన్గా వేసుకుంటే మీరు శారీ వేసుకున్నా, చూడిదార్ వేసుకున్నా, జీన్స్ వేసుకున్నా కూడా చాలా చాలా అందంగా కనిపిస్తూ ఉంటారండి. అంతేగాని శారీసే కట్టుకోవాలనే రూల్ అయితే లేదనమాట. ఏదైనా డ్రెస్ వేసుకోండి, కానీ అట్రాక్షన్గా వేసుకోండి, ఎక్స్పోజింగ్తో కాదనమాట. అండ్ ఆయన చెప్పిన వాడు ఇంకోటి ఏంటంటే హీరోయిన్స్ అని మెన్షన్ చేశారండి. హీరోయిన్స్ అంటే వాళ్ళ పాపులారిటీ కోసం కానివ్వండి, వాళ్ళ రెమ్యునరేషన్ పెరగడానికి కోసం కానివ్వండి, వాళ్ళకి ఆఫర్ రావసం రావడం కోసం కానివ్వండి, అక్కడ వాళ్ళకున్న రిక్వైర్మెంట్ అదనమాట. దానివల్ల వాళ్ళు చేస్తున్నారేమో. మరి మన మామూలు వాళ్ళకి ఏమైందండి, అంత అవసరం ఏముంది? ఏమి ఉండదు కదా. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉంటుంది, హస్బెండ్ ఉంటారు, అత్తమామలు ఉంటారు, అండ్ పెళ్లి కాని వాళ్ళైతే పేరెంట్స్ కూడా ఉంటారనమాట. అలాంటి డ్రెస్సులు వేసుకొని వీడియోస్ చేస్తున్నారనుకోండి, ఫ్యామిలీ రెస్పెక్ట్ అనేది ఉంటుందా? అసలు వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని కాదండి. ఆడవాళ్ళకంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయన్నమాట. వాటిని మనం కాపాడుకున్నాం అనుకోండి, మన వాల్యూ చాలా పెరుగుతుంది అండ్ మనకి రెస్పెక్ట్ అనేది చాలా ఉంటుందన్నమాట. మనకి ఎవరైనా సరే ఒక రెస్పెక్ట్ ఇవ్వాలంటే మన బిహేవియర్లో, మన డ్రెస్సింగ్ సెన్స్లో, మన వే ఆఫ్ టాకింగ్లో, మనం చేసే వీడియోస్లోనే వస్తుందండి. అంతేగాని ఎక్స్పోజింగ్ చేస్తేనే బాగా పాపులారిటీ అవుతాము, ఏదో వీడియోస్ పెట్టేస్తే పాపులర్ అవుతాము అనేది ఎవరికి రాదనమాట. అండ్ పోనీ ఆయన అన్న మాటలన్నిటికీ ఓకే చెప్పేద్దామా, ఆడవాళ్ళని తక్కువగా చేసి మాట్లాడదామంటే అలా కూడా నేను మాట్లాడను. ఏంటి అంటే ఇప్పుడు ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ, ఈ సాంగు పట్టు చీర కట్టుకొని చేసినా కూడా ఆ సాంగ్లో మీనింగ్ అయితే మారదు కదా. అంటే మగవాళ్ళ బుద్ధి వంకర బుద్ధ ఎందుకు అంటే ఇప్పుడు ఉయ్యాల్లో ఉన్న పిల్లల దగ్గర నుంచి ఎనభై వేలు ముసలాళ్ళ వరకు వాళ్ళకేం డ్రెస్సింగ్ సెన్స్ ఉంటుందండి? మరి వాళ్ళ మీద ఎందుకు ఎటాకులు జరుగుతున్నాయి? కొన్ని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు బావల వల్ల కానివ్వండి, మరుదుల వల్ల కానివ్వండి, హెరాసింగ్లోనే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. మరి వాళ్ళు ఏం చేశారండి? మగవాళ్ళ బుద్ధి కూడా అంతే ఉంటుంది కదా. ఓన్లీ ఆడవాళ్ళని తప్పు పట్టకూడదండి. అండ్ ఫైనల్లీ ఏదేమైనా సరే ఆడవాళ్ళ డ్రెస్సింగ్స్ అనేది చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. అండ్ అట్రాక్షన్కి ఎక్స్పోజింగ్కి తేడా తెలుసుకోవాలండి. మనం ఒక పొజిషన్లో ఉన్నా ఉన్నా ఒక ప్రొఫెషన్లో ఉన్నాము అన్నా, మన ఫ్యామిలీకి రెస్పెక్ట్ పెరగాలన్నా, మన వాల్యూ పెరగాలన్నా కూడా మన డ్రెస్సింగ్స్ అనే సెన్స్ అనేది చాలా బాగుండాలి. అండ్ అందరూ మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి. అంతేగాని ఏంటి ఇలా చేస్తున్నారనే విధంగా ఎవరు కూడా బిహేవ్ చేయకూడదు అనమాట ఆడవాళ్ళు. బట్ అలా చేయటం వల్ల మీకు ఈ రోజున పాపులారిటీ వస్తుంది, కానీ అది మంచిదైతే కాదు కదా.
అండ్ మళ్ళీ వాళ్ళు కామెంట్స్ చేస్తే బ్యాడ్ కామెంట్స్ వాటికి రీకౌంట్ ఇవ్వడం అనమాట. వాటిని స్క్రీన్ మీద పెట్టేసి అలా పాపులారిటీ అవుతున్నారు. అంటే మీ పరువు మీరే తీసుకుంటున్నారు అనమాట. మీ వలన వేరే ఆడవాళ్ళు కూడా చాలా షైగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఆడవాళ్ళని తప్పు పట్టమని కాదండి. అండ్ ఆడవాళ్ళ బిహేవియర్ కరెక్ట్గా ఉందనుకోండి, బ్యాడ్ కామెంట్స్ అనేది ఎక్కడా రావన్నమాట. Okay, thank you.